లో ఎస్సీ సంచలన వర్గీకరణ తీర్పును స్వాగతిస్తున్నాము అని తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర కార్యదర్శి బదనాపురం రాఘు తెలిపారు ఆదివాసీ ప్రపంచ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లెట్ కూడా చెరువు కట్ట వద్ద తెలంగాణ ప్రదేశ్ ఎరుకుల సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ దినోత్సవ వేడుకలు ఏర్పాటు చేశారు తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర కార్యదర్శి బదనాపురం రాఘు హాజరై స్థానిక నాయకులతో కలిసి ఆదివాసీ ప్రపంచ దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఏకలవ్య ఎరుకల బ సంఘం నాయకులు కుతాడి శంకర్ బాలాపూర్ మండల అధ్యక్షుడు రామకృష్ణ హనుమంతు దేవసరి పాండు సురేష్

ಜೈ ಆ ಜೈ ಕು ಜೈ ಸಂದರ್ಭ ಸಂದರ್ಭ మేము ఒకటి ప్రభుత్వంలో డిమాండ్ కోరుతున్నాం ఏదైతే నిన్న మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏదైతే ఉందో ఎస్సీ వాళ్ళకి ఏ విధంగా అయితే వర్గీకరణ చేయాలని చెప్పేసి ఏదైతే ఇచ్చిందో అదే ప్రకారంగా మా ఎస్టీలో కూడా వర్గీకరణ చేసి ఏబిసిడి వర్గీకరణ చేసి జనాభా ప్రాతినిధ్యత ప్రకారంగా మాకు కూడా వర్గీకరణ చేసి దాని పక్క నిరుద్యోగులు అయితే ఉన్నారో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దానివల్ల మహిళలు కూడా అందులో మహిళా రిజర్వేషన్లు కూడా చాలామంది కోల్పోతున్నారు దాంతోపాటు విద్యార్థులు కూడా ఎంతో కొల్లు కోల్పోతున్నారు దీని వందల జనాభా ప్రకారంగా లంబాడి గిరిజన సోదరులు చాలా ఎక్కువ జనాభా ఉండడం వల్ల ముందస్తుగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి దీన్ని కూడా ఏదైతే ఎస్సీకి ఏదైతే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏదైతే అన్నారో ఎస్సీ వాళ్ళకి వర్గీకరణ చేస్తామని చెప్పేసి అమెంట్మెంట్లో పెడతా అన్నారో అదే పదాన్ని కూడా అదే విధంగా మా ఎస్టీలో కూడా అదే వర్గంగా వర్గీకరణ చేసి పెడితే మాకు కూడా చిన్న చెంచు కానీ ఎరుకల ఆయన అది మేమందరం కూడా ముందస్తు జీవితంలో ఉంటామని చెప్పేసి అడవిలో ఉన్న వాళ్ళంతా కూడా మైదాన ప్రాంతాలకు వచ్చి మేము కూడా జీవన విధానాన్ని మార్చుకుంటామనే ఉద్దేశంతో ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మేము తెలియజేస్తున్నాం రేవంత్ గారి గారికి దాంతో పాటు మహిళా రిజర్వేషన్ ఏవైతే ఉన్నాయో మా ఎరుకల సోదరులకు కానీ సోదరి మండలి కూడా కల్పించాలని చెప్పేసి గౌరవీలైన సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము జై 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 కుర్రు జై ఆదివాసి జై జై ఆదివాసి కుర్రు జై జైల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆదివాసి మరి పెద్ద ఎత్తున ప్రపంచ ఏదైతే ఆదివాసీ ఐక్యరాజ్య సమితి మరి ఏదైతే చెప్పినట్టు ఇవాళ కంటే గొప్ప అయిన మరి పండుగ ఇవాళ ఆదివాసులము మేమంతా కూడా అటవీ ప్రాంతాన్ని నుంచి మరి మైదాన ప్రాంతంలో వచ్చి జీవనం కొనసాగుతున్నాం ఏదైతే ఆదివాసులకు ఇచ్చిన హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఏదైతే అటవీ సంపదని పూర్తిగా ఆనాడు కొమ్రం భీమ్ సాక్షిగా కొమ్రం భీమ్ చల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో మరి నైజాం ప్రభుత్వం పైన ఈ యొక్క హైదరాబాద్ స్టేటుని మరి వ్యతిరేకంగా పోరాటం చేసి నా యొక్క గొప్ప మన్న వీరుడు ఇవాళ కొమ్రం భీం యొక్క మరి పెద్ద ఎత్తున ఆదివాసీ యొక్క ప్రపంచ దినానికి దిశూచిగా ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తించాల్సిందిగా ఇవాళ ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం ఇవాళ ఆదివాసీ ప్రపంచ దినంని సెలవుగా ప్రకటించాలని అనేకంగా ఉద్యమాలు చేస్తున్నాం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే అటవీ ప్రాంతాలని కనజని పూర్తిగా రెండు వేల మూడులో ఒక జీవో తీసుకొచ్చి ఎక్కడ అడవి ప్రాంతాల్లో అటవీలో జీవించే మా యొక్క ప్రజలని పూర్తిగా మరి నే బయటికి నెట్టివేయడం జరుగుతుంది కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆలోచించిన తీరుపై పూర్తిగా వ్యతిరేకంగా గిరిజనులు సంఘటితమైతాం మా హక్కులను మా యొక్క స్వయం పరిపాలన మా యొక్క భాషకు లేని యొక్క భాషని గుర్తించి ఈ యొక్క ప్రభుత్వం పాఠశాలలో ముద్రించే విధంగా మరి యొక్క ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అదేవిధంగా గిరిజనులకు రావాల్సిన యొక్క హక్కులని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ రిజర్వేషన్ పైన పూర్తిగా ఇవాళ ఒక వేఖరితోని మా యొక్క రిజర్వేషన్ పోగొట్టడానికి మరి అవలంబించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరి గిరిజనులందరం కూడా ఆదివాసులం పక్షాన మేమందరం కూడా ఐక్యత సంకితంగా భోషత్ కాలంలో మా యొక్క రాజ రా రిజర్వేషన్ని కాపాడుకునే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు ఇక్కడ మణిపూర్లో కానీ ఇక్కడ యొక్క ఆదివాసులలో రెండు తెగళ్ళ మధ్య కానీ అదేవిధంగా ఎస్సీలో ఉన్న యొక్క కులాల మధ్య చిచ్చులు పెట్టి మాకు రిజర్వేషన్ పూర్తిగా రాకుండా మా యొక్క సంస్కృతి మా యొక్క భాష మా యొక్క ఆశని పూర్తిగా మరి గిరిజనులకు దక్కకుండా చేస్తున్న పాలకులకు మరి హెచ్చరిస్తున్నాం ఏదైతే ఇలా ప్రపంచీకరణ మరి ఇంత వేగంగా జరుగుతున్న యొక్క మా యొక్క ఆదివాసులకు స్వయం పరిపాలన లేకుండా మా యొక్క జీవన విధానాన్ని పూర్తిగా మరి కొలగడుతున్నారు అదేవిధంగా మా యొక్క తినే ఆహారాలపైన కూడా పూర్తిగా ఆంక్షలు విధించడం ఇది దుర్మార్గమైన విషయం కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదైతే ప్రపంచీకరణ ఏదైతే ఇంత యుగంలో కూడా మా హక్కులని మా యొక్క స్వయం ప్రభుత్వాలని ఇచ్చే విధంగా పాలకులు పనిచేయాల్సిందిగా మేము ఈరోజు ఎకల యొక్క సాక్షిగా ఇలా బాలాపూర్ మండల్లో ఏదైతే చందన చదురు కట్టపైన ఇలా గొప్పగా పండుగ వాతావరణంలో మరి ఏదైతే కొమరంభీమిని యొక్క జయంతి కొమ్రంభీని యొక్క ఆదివాసులకు ఆదర్శంగా నిలబడ్డ యొక్క ఆయన మహనీయుడు మన్యవీరుడు